హాయ్ అండి, హలో, నమస్తే, welcome to my YouTube channel. మనం ఈరోజు తెలుగు నుండి ఎరుకల భాషలో చిన్న పదం నుండి వాక్యాన్ని ఎలా తెలుసుకోవాలి, ఎలా మాట్లాడాలి అనే దాని మీద మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు అనే పదాన్ని మన ఎరుకల భాష లో నలిక్కిరా అంటారు. ఎలా ఉన్నావు అనే పదంతో వాక్యాలు తెలుసుకుందాం. నువ్వు ఎలా ఉన్నావు మీన్స్ నీను నలిక్కిరా. నువ్వు మీన్స్ మన ఎరుకల భాషలో నీను అని అంటారు. నీను నలిక్కిరా. నెక్స్ట్, నేను బాగున్నాను. నేను మీన్స్ మన ఎరుకల భాషలో నాను అని చెప్తారు. నాను నలిక్కిరి. ఇక్కడ నలిక్కిరా అంటే క్వశ్చన్ మార్క్ వస్తుంది. నలిక్కిరి అంటే ఆన్సర్. వాళ్ళు బాగున్నారా? వాళ్ళు బాగున్నారా అనే దానిలో వాళ్ళు మీన్స్ మన ఎరుకల భాషలో ఐలు అని చెప్తారు. ఇక్కడ ఐలు అనే పదాన్ని మన తెలుగులో వాళ్ళు అని అంటాం. వాళ్ళు మీన్స్ మన భాషలో ఐలు అని చెప్తాం. నాన్న ఎలా ఉన్నారు? నాన్న మీన్స్ మన ఎరుకల భాషలో ఆవ అని చెప్తారు. ఆవ నలిక్కిదా? నాన్న బాగానే ఉన్నారు. It means ఆవ నలక్కి. నెక్స్ట్, మన తెలుగు భాష నుండి ఎరుకల భాషలో మాట్లాడు అనే పదంతో మనం వాక్యాలు తెలుసుకుందాం. మాట్లాడు అంటే సొన్ను లేదా